వచ్చిందన్న ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి?
కష్టపడ్డ కార్యకర్త అనుభవించారు.
వాడేవాడు సార్ అంటున్నా. 10 ఏళ్ళు ఏదైతే మమ్మల్ని అరిగోత పెట్టుకుని ఏదైతుందో, ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మాకు పెత్తనం చేస్తా. అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అంటున్నా. అభివృద్ధి కాంగ్రెస్ వాడు చెప్తా మీరు అభివృద్ధి చేయరా, మీరు మంజూరు చేయరా, మీరు అసలు సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని పెట్టండి, బోర్డు పెట్టండి. పార్టీ ఫిరాయింపుదారులకి అవకాశం ప్రతిపాదన. అట్లయినా కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం కాదు సార్. రాజకీయంగా క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తున్నాం అనేది క్లారిటీ ఉండాలి, ఉండదు సార్. మనం ఏ పక్షం ఉన్నాం? మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే మేము ఎక్కడికి వెళ్ళి కొట్లాడతాం? ఏముందని కొట్లాడతాం? మనం మన ప్రత్యర్థి వచ్చి మన పక్కన వచ్చేది ఇస్తుందో పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరిగా కొట్లాడతావు? అభివృద్ధి అంటే ఏంది? మీరు పార్టీ ఫిరాయించిన చెప్తే అభివృద్ధి చేస్తాం తప్ప మేము చెప్తే చేయరా? అంటే మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదా సార్ మాకు? కాంగ్రెస్ లో తెలివి లేదు రాజ్యం ఎట్లా చేయాలను, కాంగ్రెస్ లో తెలివి లేదు సార్ రాజ్యం ఎట్లా చేయాలను. మాకు ఎట్లా పొట్ట నింపుకోవాలో మాకు తెలియదు సార్ అంటూ నేను. ఇక్కడ మొత్తం జగిత్యాల నియోజకవర్గం ఏదైతుందో వాడు ఎవడో బిల్డర్, అదేంటి builders private limited,
All works
Gauri Shankar infra builders private limited, Gauri Shankar infra builders private limited. వాడు పొట్ట నింపాలి. వాడు ఎవడు సార్ అడుగుతున్నాను. దయచేసి ఒక్కటి ఒకటి పెట్టండి. Who is this Gauri Shankar infra builders private limited? మున్సిపాలిటీల work వచ్చినా వాడే చేయాలి, వాటర్ వర్క్స్ వర్క్ వచ్చినా వాడే చేయాలి, గోదాం వచ్చినా వాడే చేయాలి. ఏం సార్ మరి సార్ చేసుకొని బతకని, నాకు ఆశ ఎక్కువ ఉన్నట్టు బతకని సార్. కనీసం మా రాజకీయ హక్కులు మేము అడిగి మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్. మేము అడిగి మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం. మా 4 దశాబ్దాల పోరాట ఫలితం సార్ ఇది అంటున్నాను నేను.
ఇది వెళ్ళిపోతుంది సార్, ఇక
ఇది మా 4 దశాబ్దాల పోరాట ఫలితం సార్ అంటున్నాను నేను.
తేలిపోతుంది సార్, వారం 10 రోజులు తేలిపోతుంది. ఎలక్షన్ డిక్లేర్ కాగానే ఇటు ప్రభుత్వ పార్టీ ఏం నిర్ణయం తీసుకుంటుంది,
కానీ మనిషిని ఏదైతుందో మానసికంగా హింసించద్దు సార్.
ఇవి
మమ్మల్ని మీరు మానసికంగా హింసిస్తున్నారు కాదని ఒకటికే కథం చేసి సార్ అంటున్నాను.
ఎవరైతే నిర్ణయించుకున్నా ఎవరైతే నిర్ణయించుకున్నా ఆ పాపం వాళ్ళ దక్కుతుంది సార్.
ఎవరు నిర్ణయం తీసుకున్నారు మీరు కాదు.
పార్టీ అభిమానం కొద్దే ఉన్నాం.
పాపం మాత్రం ఊరికే పోదు సార్. గట్టపల్లిలో పాపం అయితే పోదు.
దేవుడు కూడా కాదు సార్, పార్టీ అభిమానం కొద్దే ఉన్నాం.
మీ పాపం కూడా మీ పాపం కూడా పోదు.
పార్టీ అభిమానం మా బాధ ఉండాలి.
మీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ మీద మీకు విశ్వాసం లేదు,
ఎందుకంటే సార్
మనకి ఎంత కనబడుతుంది? వీళ్ళు మీ 20 మంది సభ్యులు ఎక్కువ ఉన్నారు సార్ అధికంగా. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ కును బీఆర్ఎస్ మధ్య వ్యత్యాసం ఏదైతున్నదో ప్రతిపక్షాల మన మధ్య 20-20 సంఖ్య ఉంది సార్ అంటూ నేను. ఎంఐఎం కూడా ఇండిపెండెంట్ పక్కన పెట్టండి, మన పార్టీని మనం చక్కగా చూసుకోకుండా నేను వాడు తీసుకెళ్ళి పక్కన పెట్టుకుంటే వీడు ఏమైనా మంచిదంటే ఏమైనా కాంగ్రెస్ వాడిని మీరు అది చేస్తాను కదా సార్, నాకు అర్థం కాదు.
సార్ ఢిల్లీలో కూడా ఈ విషయం చెప్పింది కదా సార్, కేసీ వేణుగోపాల్ ఇన్ఛార్జ్ జనరల్ కూడా ఈ విషయం చెప్పింది. పార్టీ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనే విషయంలో మన ఢిల్లీ
అరే గంగ నువ్వే నన్ను చేసింది ఇట్లా.
శ్రీధర్ బాబు గారు
నన్ను సత్యం చెప్తున్నా, ఇవాళ నేను మానసిక హింస గురి కావడానికి కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు 2 లక్షల మంది ఇల్లు ఇస్తారని చెప్పండి. ప్రాబ్లం చెప్తున్నాను నాకు ఆనాడు తెలిపిస్తుండే వడ్డీ నాన్న ఏదైతుందో ఆ మేకలుగా ఇట్లా బలిచ్చినట్టు ఇచ్చినట్టు నేను.
మనకి కాదు సార్ 20 సంవత్సరాలు సార్ పార్టీలో కలిసి పని చేసినాం కాబట్టి మీరు మీకు మీ దుఃఖం జరగద్దని మేము అన్నాం కదా.
మరి ఏమైంది?
వాళ్ళు పెద్దోళ్ళు అన్నట్టు జడ్జిమెంట్ చేసిన
ఏమైంది అంటాడు, ఏమైంది అంటాడు. ఏడాదే సంవత్సర కాలమే కాదు సార్.
సార్ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి
నేనేమంటా, నా కొరకు అడుగుతాను, నాకే పదవి అక్కర్లేదు నాకు.
లేదు సార్, మీ గురించే
కాదే, దయచేసి నాకే పదవి అక్కర్లేదు.
లేదు సార్, మీ గురించి
నేను మొన్న చెప్పిన మా వాళ్ళకు నాకు కావాలంటే 10 ఒక 24 గంటలు పట్టుకొస్తా అని చెప్పి నేను 24 గంటలు బుక్ ఎత్తే ఎక్కేస్తా అని చెప్పి నేను.
అవును సార్,
నాకు కాదే, నా కార్యకర్త హక్కులు నేను కాపాడాలి.
ఎంబడున్న వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు, పార్టీ నమ్ముకున్న వాళ్ళు.
మరి.
అన్న రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేత ఉన్న పాదయాత్ర ఎట్లా నడిచావన్నా?